హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారని అయితే చాలా బాగున్నాం, మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే దోసకాయ రోటి పచ్చడి అనమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలా దోసకాయ రోటి పచ్చడి వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. రాగి సంగట్లోకి అయితే ఈ పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు తడి లేకుంటేనే డైరెక్ట్గా వేయండి, తడి ఉన్నాయనుకోండి ఫస్ట్ బాండీలో పచ్చిమిరపకాయలు వేసి ఆ వాటర్ అంతా పోయేలాగా చూసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు రెండు బెండకాయలు కూడా వేస్తాను. రెండు బెండకాయలు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అనమాట. సో ఒకసారి ట్రై చేయండి, బెండకాయ వేసి టేస్ట్ చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళు రోట్లో దంచుకుని మరి మిక్సీలో అయితే అవసరం లేదు. సో అవి వేగిన తర్వాత టమాటో ముక్కలు, దోసకాయ ముక్కలు, అలాగే రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువ అనిపిస్తున్నాయి కానీ అసలు అవి కారం లేదు, నేను ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. సో ఎక్కువ కారం లేవు. సో మీ స్పైసెస్ని బట్టి మీరు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. నేనేంటి అంటే ఊరి దగ్గర నుంచి తెచ్చుకుంటాను వచ్చేటప్పుడు, ఇక్కడ అంత టేస్ట్ ఉండవు, నల్లగా ఉంటాయి మిరపకాయలు, చాలా ఘాటుగా ఉంటాయి కూడా. సో అందుకని అవి రెండు వేసినా అసలు పచ్చడిలాగానే అనిపించదు, అంత టేస్ట్ కూడా ఉండదు. సో అందుకని నేను ఊరి దగ్గర నుంచి తెచ్చుకొని ఇలా మగ్గ పెట్టేసుకుంటాను అనమాట. సో అలా మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత రోట్లో ఇప్పుడు ఉప్పు అలాగే వెల్లుల్లిపాయలు వేసుకొని ఫస్ట్ మెత్తగా దంచుకోవాలి. అవి మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మిర్చి ఫస్ట్ వేసుకోవాలి. మొత్తం వేసుకుంటే మనకి మిర్చి త్వరగా మెదగదు, ఎందుకంటే పొడవుగా కొంచెం లావుగా ఉన్నాయి కదా, ఇవి తొక్క ఎక్కువ. సో అందుకని ఫస్ట్ పచ్చిమిరపకాయలు అలాగే బెండకాయలు వేసుకొని మెత్తగా దంచుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలా. రోట్లో అయితే పచ్చళ్ళు ఎంత టేస్ట్గా ఉంటాయి కదా. మీరు ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం కామెంట్ చేయండి. సో అలా పచ్చిమిరపకాయలు అన్నీ దంచుకున్న తర్వాత ఇప్పుడు మగ్గబెట్టుకున్న టమాటో ముక్కలు, దోసకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి కూడా మెత్తగా దంచుకోవాలి. ఇదైతే నేను ఎక్కువ పచ్చళ్ళు ఎక్కువ రాగి సంగట్లోకి, జొన్న సంగట్లోకి చేస్తాను అనమాట. రాగి సంగట్లోకి అయితే ఇలా పచ్చిమిర్చి చేసిన పచ్చళ్ళు చేస్తాను, జొన్న సంగట్లోకి అయితే చింతకాయ పచ్చడి చేస్తాను. అది కూడా నేను వీడియో షేర్ చేస్తాను, చాలా బాగుంటాయి రోటి పచ్చళ్ళు. సో అలా మెత్తగా దంచుకున్న తర్వాత ఫైనల్గా ఉల్లిపాయలు అలాగే కొత్తిమీర వేసుకొని మంచిగా మెత్తగా దంచుకొని అలాగే మధ్య మధ్యలో రుబ్బుకుంటూ ఉండాలి. అలా రుబ్బడం వల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఉల్లిపాయలు ప్రతి ఒక్కరు వేసుకోరు, మేమైతే వేస్తాం. ఎందుకంటే మా ఇంట్లో అందరికీ ఆనియన్స్ కావాలి, ముక్క ముద్ద ముద్దకు ఆనియన్స్ తగలాలన్నమాట మా ఇంట్లో, అంత ఇష్టం. అందులో రోట్ పచ్చళ్ళలో ఆనియన్ చాలా బాగుంటుంది, పచ్చి ఆనియన్. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ అయినా ఉంటుంది, బయట అయితే వన్ డేనే, ఎందుకంటే ఆనియన్ వేస్తాం కదా పచ్చిది. సో అందుకని ఎక్కువ రోజు నిలువ ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం వన్ వీక్ వరకు ఉంటుంది. సో నా స్టైల్లో ఒకసారి దోసకాయ పచ్చడి ట్రై చేయండి, బెండకాయ వేయండి మర్చిపోకుండా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. సో ఈ వీడియో కింతే, బాయ్ బాయ్.